నాగమలైనా దాన్ని మేటిక్ ఎట్లేస్తారు ఒకసారి మాకు చూపి.
ఇది.
అంతేనా మేటికు? అది మాకు అర్థం కాలేదు, మళ్ళీ ఒక్కసారి.
మళ్ళీ పొయ్యి పెట్టి
అట్లా కాదు అట్లా కాదు అట్లా కాదు, మళ్ళీ తీసి మళ్ళీ పోయి దాన్ని పూర్తి మాకు తాడు బయటికి తీసి చెప్తా. తాడు అట్లా పట్టుకొని
కుర్చీ తీసుకోవాలా, అట్లా చేసి మళ్ళీ ఇట్లా
అట్లా వేయాలా. ఉండు ఈడ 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 అది కాదు అది కాదు ట్రిక్కు ఈడ చూపి నాకు.
ఇలా కొక్కి
చక్కగా చూపి
ఈ టిక్కే
ఈడకి తెచ్చినాక ఈడ చేత్తో పట్టుకున్నావు
ఇట్లా అది చిక్కు. అది మెటిక్
ట్రిక్కు.
మళ్ళా తీ.
అది ఇంకా మనం బుద్ధి పుట్టినట్టు పీకినా కూడా ఇంకా జరగదు గిరగదు.
ఇది ఇస్తే రాదు. కొయ్యి పట్టుకు మూడేసి గుచ్చాయి అసలు
అదే అది కట్టకైతే మళ్ళీ మామూలుగా బయట అయితే ఈడ వేసుకోవాలి కట్టకు ఇట్లా ఈ మాదిరి ఈ మాదిరి కట్టుకోవాలా.
అట్లా అట్లా దూరాలి అంతే.
ఇప్పుడు తీ మళ్ళది దీన్ని చూడు భాషనా, నువ్వు కూడా చూడు ఒకసారి.
తక్కువ ఈడ అయితే
నన్ను ఈ సెల్లు కాదు అది తాడు చూడు ఎట్లా ఎట్లా వేసేది చూడు.
ఇలా పోలట
అట్లా పట్టుకున్నాడు. ఏడ ఏడ తిప్పుతా ఉంటాడు చేతిలో, చేతిలో నేను
ఈయన్నే ఈయన్నే తిప్పేది అంతే.
అది మెట్టుకు అదే భయ.
అది అది దానికి ఇంతసేపు ఎవరే కానీ బేలేక తణుకులాడి తణుకులాడి పెట్టారు అందరూ.
నేను పొయ్యికి పోయినా చెత్త మీరు
కనీసము ఏది బషీర్ అన్న కూడా తెలియకపోతే ఇన్నిసార్లు మోటార్లు చెప్తున్నావు బషీర్ అన్న నువ్వు.
నాకు తగ్గే
అదిలే భాష అన్న వేస్తున్నాడు ఇప్పుడు మెట్టికు. అది చూడు అది చూడు అబ్బాయి.
తప్పైంది. ఈ పక్కదే అది
ఇది
ఆహా కాలే
ఆ పెట్టుకో బాగా పై పైకి
యాది ఇదా?
కాలే
ఎక్కడ చెప్తా
మళ్ళా నేర్పించాడు.
ఇదిగా
ఆహా,
ఇది ఇది మళ్ళీ ఒకసారి ఊడి తీసి పూర్తి ఊడి తీసి పెట్టినా
ఇదో ఇదో ఇదో
అదే
ఊడి నా భాష ఒకసారి
ఇదో ఇంతే
అది
ఎంతబ్బా
వేసేసినాడు. ఇంకా ఇబ్బంది లేదు పా.
అదే తిరగ బొమ్మ
ఈయన్నే
అవులే అవులే
ఇంక కానీ ఇట్లా అంటే ఇంకా అయిపోయా దీనికి.
మళ్ళీ ఇంకోసారి అయిపోయింది
ముక్కన ముక్కన ముక్కనని
అది అంతే. నువ్వు కరెక్ట్ కరెక్ట్, ఇంకా ఇబ్బంది లేదు పో. ఎక్కడికి పోయినా కొడుకంగా మెట్టికు తెలిసి ఉండాలి మనకు.
ఏమన్నా తిరుగుతావా ఏమన్నా?
నామలైనా మెట్టికు వేసేది నేర్పించాడు భాషన్నకు, భాషన్న నేర్చుకున్నాడు. చాలామందికి తెలియదు. మేమైతే చాలాసేపు నుంచి చాలాసేపు తణుకులాడినాము. నామలైన వచ్చి నేర్పించేసినాడు. ఇది నువ్వు జీవితాంతం గుర్తుపెట్టుకుంటావా? రెండు చెప్పానా మర్చిపోతావా భాషన?
లే మర్చిపోయేది ఏమి ఉండదు.
మర్చిపోయేది ఉండదు ఒకసారి వచ్చా.
ఆహా,
ఓకే మంచిది.
మర్చిపోయేది ఏమి ఉండదు.
ఏమంటే ఇప్పుడు మనకు మోటార్ రాలే ఆ గడ్డకు. ఎన్ని కట్టెలు పెట్టా ఎన్ని లాగినా లోపలంతా మట్టి అంతా పోయి ఇరుక్కోండి, బీల్చుకుంది.
బిగించుకోండి.
చైన్ ప్యాకెట్ తీసుకొచ్చి దీన్ని పైకి ఎత్తాలా.
ఆ? ఏ?